My dear friends, మన దేశ జనాభా చాలా పెరిగిపోతుంది. ఇందులోంచి మనం కోట్లు పుట్టించాలి.
ఎలా?
రోజు యాక్సిడెంట్లతో, రోగాలతో, అప్పులతో, సుసైడ్లతో వేల మంది చనిపోతున్నారు. ఇందులో మనం యాభై వేల మందిని టార్గెట్ చేసి సమాధులు పూడ్చేయాలి.
ఎలా?
జనాలు చచ్చిన తర్వాత పూడ్చడానికి సమాధులు కావాలి. జనాభా పెరగడం వల్ల సమాధులకు స్థలాలు లేవు. శ్మశానాల గురించి చాలామంది ట్రై చేస్తున్నారు. శ్మశానాల కోసం కాంపిటీషన్ పెరిగిపోతుంది. క్యాష్ ట్రాన్సాక్షన్ కూడా జరిగిపోతున్నాయి. నేనెప్పుడు ప్రాబ్లమ్స్ని పదేళ్ల ముందే ఊహిస్తాను కాబట్టి సిటీలో ఉన్న శ్మశానాలన్నీ తొంభై తొమ్మిది సంవత్సరాలు లీజుకు తీసుకున్నాను. Hello Bambani, yeah Kapalam Gopi here. No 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 I'm sorry Bambani, I'm sorry sorry sorry. Gileans నుంచి బంబానీ మన కంపెనీ అమ్మేయమని బెదిరిస్తున్నాడు. అప్పుడే బెదిరింపులు స్టార్ట్ అయ్యాయంటే లాభాలు కూడా శవం నోట్లో నురగలా ఉంటాయని అర్థం.
మరేం చేద్దాం సార్?
చావు భయాన్ని సెవెంటీ ఎంఎంలో డిటిఎస్ మిక్స్ చేసి హర్రర్ బ్యాక్గ్రౌండ్ వేసి జనాలకు చూపించాలి.
చూపిస్తే ఏమవుతుంది సార్?
చావు భయంతో చస్తారు.
చస్తే
శ్మశానానికి తీసుకొస్తారు.
అయితే ఏమవుతుంది సార్?
గేట్ బయట ఆపేస్తాం.
ఎందుకని సార్?
ఆ శవానికి మన ఆఫ్టర్ డెత్ సొల్యూషన్లో గోల్డ్ మెంబర్షిప్ ఉందా, లేక సిల్వర్ మెంబర్షిప్ ఉందా, కనీసం రబ్బర్ మెంబర్షిప్ అయినా ఉందా అని చెక్ చేసి మరీ ఎంట్రీ పాస్ ఇస్తాం.
గోల్డ్ మెంబర్షిప్ అంటే ఏంటి సార్?
శవం తలని వాస్తు ప్రకారం ఉత్తర దిక్కున ఉండేటట్టు పూడ్చి పెడతాం. భగవద్గీత శ్లోకాల నుంచి జనం శోకాల వరకు అన్ని మనం ఏర్పాటు చేస్తాం. వర్షానికి సమాధులు తడవకుండా షెల్టర్లు ఏర్పాటు చేస్తాం. పది సంవత్సరాల వరకు రోజు దీపం వెలిగిస్తాం.
సిల్వర్ మెంబర్షిప్ అంటే ఏంటి సార్?
శవం తలని తూర్పు దిక్కున పెడతాం. ఐదు సంవత్సరాలు దీపం వెలిగిస్తాం.
రబ్బర్ మెంబర్షిప్ అంటే ఏంటి సార్?
రెండు సమాధుల మధ్యన స్థలం మిగిలితే రెండు అడుగుల గొయ్యి తవ్వి నిలువున దింపేస్తాం. పక్కన డ్రైనేజ్ ఉండొచ్చు, పైన హై వోల్టేజ్ లైను ఉండొచ్చు. శవానికి సెక్యూరిటీ ఉండదు. అదే రబ్బర్ మెంబర్షిప్. ఏ మెంబర్షిప్కి ఎంత వసూలు చేయాలో ఈ క్యాట్లాగ్లో ఉంది, చదువుకోండి. ఈ రోజు నుంచే మీ పని మొదలు పెట్టండి. Okay
Okay sir,
Okay sir,
all the best.
thank you sir.
thank you sir.
అన్నా సిటీ మొత్తం ఎత్తికినామన్నా, ఎక్కడ లేడాడు.
మీరు చెప్పినట్టు ఇంటి అడ్రస్కి వెళ్తే ఖాళీ చేసి వెళ్ళిపోయినట్టనా? సాలీగాడు ఎక్కడ దొరుకుతలేడన్నా.
అనాథాశ్రమంలో కూడా ఎత్తికినామన్నా, అక్కడ కూడా లేడు.
ఓహో,
ఇంతమందుండి ఒక్కడిని ఒక్కడిని ఎతకలేకపోయిండ్రు. రే నందు, ఆ కవర్లో వన్ సెల్ ఫోన్ నంబర్ ఉండాలిగా.
అన్నా కాల్ చేసినా కలవట్లేదన్నా.
ఎన్నిసార్లు చేసినావు?
రెండు సార్లు అన్నా.
రెండు సార్లకే లేపనికి అదేమన్నా నీ గర్ల్ ఫ్రెండ్ ఆరా? ఆడు ఫోన్ లేపేదాకా నువ్వు ట్రై చేస్తూనే ఉండు.
అట్లనే అన్నా.
ఏంద్రా అట్లనే? ఫోన్ చెయ్యి.
రింగ్ అవుతుందన్నా.
ఇప్పుడు సమజైందిరా మీరు ఆ నెట్లెత్కిండ్రు.
హలో
రేయ్ దొరికినవురా, ఇంక నిన్ను ఇడిచిపెట్టా.
వీడెవడో చావుకి బతుక్కి మరీ దగ్గరలో ఉన్నట్టున్నాడు. బాబు ఎవరమ్మా మాట్లాడేది?
బాబేంద్ర బాబు, నేనెవరినో తెలుసునారా?
<laughs> అరే నేను ఎవ్వరి గురించి తెలుసుకోను, అందరూ నా గురించి తెలుసుకోవాలి.
రేయ్ గౌడ్ అలియాస్ దామోదర్ గౌడ్.
అరే నువ్వు గౌడైనా, రాజైనా, భటుడైనా, బాయ్ అయినా, భేనైనా, హిందువైనా, ముస్లిమైనా, నువ్వు తెలుగైనా, కన్నడైనా, చివరికి నువ్వు తేడైనా మాడైనా అందరినీ నేను ఒకేలా చూస్తానురా.
రేయ్ నన్ను అనవసరంగా రెచ్చగొడుతున్నావు. నేను అనుకుంటే నేను ఆడికాడికి అడ్డంగా నరుకుతా.
<laughs> అరే నీ మాటలు వింటుంటే నాకు జాలనిపిస్తుందిరా. యాక్చువల్లీ ఎవరైనా చస్తే నా దగ్గరకు వస్తారు, నువ్వు నన్ను చంపడం ఏంట్రా, నీ పిచ్చి కాకపోతేను.
అంటే నువ్వు నన్నే గుర్తుపట్టలేదన్నమాట.
అరే నో డౌట్ రా, నీకు పిచ్చి బాగా ముదిరింది. టైం వేస్ట్ చేసుకోకుండా నువ్వు నా కంపెనీకి వచ్చి హ్యాపీ కార్డ్ తీసుకో.
రేయ్ నువ్వు చచ్చేది మాత్రం నా చేతుల్నే.
నీ చేత ఫోన్ ఎవడు చేయిస్తున్నాడో నాకు తెలుసురా. మీరెన్ని ధమ్కీలు ఇచ్చినా నా దందా మాత్రం ఆగదురా, అర్థమైందా? నా టైం వేస్ట్ చేయకుండా ముందు ఫోన్ పెట్టే, ఫోన్ పెట్టేరా తొక్కడాగా.
హలో హలో,
దొరికిపోయినాం రా భయ్.
కస్టమర్ కేర్కు పోయి ఆ నంబర్ ఇచ్చి వాని ఇంటి అడ్రస్ తెలుసుకోనరా. ఎట్లయినా సరే నేను వాడిని చంపాలే.
ఫీల్ అవుతాడు. ఆ చిన్న లెక్క స్టడీ ఓకే. ఓ ఫోన్ ఏంద్ర బాయ్ ఇప్పుడు నీ ఇంకమ్మా. అబ్బా మళ్ళీ ఫోను. ఇలా నైంటీ దాని మూత్రం బాగాలేదు నీ అమ్మ. ఎవరురా ఎవరా నువ్వు ఊరికే విసిగిస్తున్నావు? నాకు లక్కీ లాటరీ తగిలిందా? లక్ష రూపాయల? ఓ నాకు లక్ష రూపాయలు తగిలినాయా? జబ్బా.
బాబా లచ్చే వచ్చే ఉల్లలా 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 ఉల్లలా. ఇదే చున్న చున్న వచ్చేసా వచ్చేసా వచ్చేసా. హలో ఎక్స్క్యూజ్ మీ, లక్షించుకో లక్షించుకో అమ్మా.
లక్షనా? లక్ష అంటాడేంటి?
వేసుకో
పిఏ పిఏ
సార్.
పిఏ ఏపీ పిఏ ఏపీయా?
అదే సార్, మన స్కీమ్ లో లక్ష రూపాయలు తగిలింది ఈయనకే.
ఓ అర్థమైంది, నువ్వు వెళ్ళు. చూడు బ్రదర్, నీ పేరేంటి?
బాషా.
బాషా, వెరీ గుడ్. లక్ష నేను కాదు ఇవ్వాల్సింది, నువ్వు ఇవ్వాలి. నువ్వు ఇస్తే పద్మాక్షి గుట్ట దగ్గర ఉన్న ల్యాండ్ని నీకు చూపించి నీ పేరున రిజిస్టర్ చేయిస్తా.
అంటే నువ్వు నేను తాగి తాగి చచ్చిపోతానని ముందే ఫిక్స్ అయ్యి ల్యాండ్ కొని పెట్టావా శ్మశానంలో?
కాదు బ్రదర్, నువ్వు ఏదైనా ఊరు వెళ్తావు, బస్సు కానీ ట్రైన్ కానీ రిజర్వేషన్ చేయించుకుంటావా?
ఓకే, చేయించుకుంటా.
ఇది కూడా అలాగే, నువ్వు పోయావనుకో ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి కదా, ల్యాండ్ దొరకట్లా.
నన్ను నేను బతుకున్నప్పుడు ల్యాండ్, నేను చచ్చినాకెందుకురా? ముచ్చట్లొద్దు, నాకు లక్షిస్తున్న కాల్ వచ్చింది లక్ష. అసలు నువ్వెవడా? నువ్వెవలు? ఎవలు?
ఈ సంస్థకి నేను చైర్మన్ని.
పెద్ద చైర్లకు కూడా చైర్మన్. వాచ్ పెట్టుకురా, వాచ్మెనా? హలో, నా సంగతి నీకు తెలియదు. నేను కానీ కోటరు కొట్టినట్టు చైర్మన్ స్పైడర్ మ్యాన్ అయిపోతా. అప్పుడు నేను ఎక్కడ ఎక్కడ ఉండి ఎక్కడ ఏం చేస్తానో నాకు తెలియదు. ఏయ్, నా లక్షిస్తావా? ఏయ్
అరే నీ ల్యాండ్ రెండు లక్షలు రా, నీకు లక్కీ డ్రాలో లక్ష రూపాయలు డిస్కౌంట్ వచ్చింది. ఆ లక్ష ఇస్తే నీకు పద్మాక్షి గుట్టలో ల్యాండ్ నీ పేరున రిజిస్ట్రేషన్ చేస్తా అంటున్నా.
అరే నాకు వచ్చింది లక్కీ డ్రా, నేను లక్కీ డ్రాప్ కొట్టింది అనుకో, నీ పని అయిపోయినట్టే. నా లక్ష నాకు రిజిస్ట్రేషన్ వద్దు, ఏ స్టేషన్ వద్దు, బస్ స్టేషన్ వద్దు, రైల్వే స్టేషన్ వద్దు. నాకు
రే ఉండు ఉండు ఉండు. పిఏ, వీడికి లక్ష రూపాయలు ఇచ్చి పంపించండి. వెళ్ళు, ఇస్తారు వెళ్ళు, ఇస్తారు వెళ్ళు.
నీ ఎంకమ్మ ఫోన్ చేసి లక్షిస్తున్నావు అంటే ఇంకోసారి కూడా ఫోన్ చేయాలి బాయ్. ఈ పాల వ్యాపారం
బొంగేం కాదు, ఇంకోసారి ఫోన్ అంట. ఆ వెళ్ళు, ఆ పిఏ లక్ష ఇస్తుంది పో, ఇస్తుంది పో.
ఇస్తా హలో, ఇస్తావా లక్ష? ఫిక్స్ గారు బచ్చా బంగారు పాతురా నువ్వు. అబ్బా
పొద్దున్నే ఈడు తగలాడంటారా బాబు. పిఏ చూసుకొని ఫోన్ చేయండి అమ్మా, తాగుబోతులు ఎవరో కాదో చూసుకొని ఫోన్ చేయండి. ఇలాంటి తాగుబోతులు పది మంది తగిలారనుకో నా కంపెనీ దివాలా తీసుకోవాల్సి వస్తుంది. వాళ్ళకు ల్యాండ్ అమ్మడం కాదు, నేను ల్యాండ్ కొనుక్కోవాల్సి వస్తుంది.
Hello, after death solution here. వంశీయా? వంశీ ఎవరయ్యా? నేను గోపిని. సరేరా, నేనే వంశీని. ఏంటి చెప్పు. వెయిట్ చేయి, వెయిట్ చేయరా, చెప్తాను.
హలో అన్నా, అన్న అడ్రస్ దొరికిందన్నా, వచ్చేయమంటావా? సరే అన్నా, అన్నాడు రా.
ఎవరు?
రేయ్ గౌడ్ తెలవదారా నీకు? గౌడ్ దామోదర్ గౌడ్, నాకే దమ్కిస్తావురా?
నువ్వు గౌ ఒక్క నిమిషం. హలో, ఎవరు? కమిషనరా? మున్సిపల్ కమిషనరా, పోలీస్ కమిషనరా? ఎవరైతే నాకేంట్లే కానీ నాకు టైం లేదు, ఫోన్ పెట్టేయండి. ఇప్పుడు చెప్పు, నీకు ఏ కార్డు కావాలి?
కార్డేందిరా?
ఇప్పుడు నీకు మొత్తం డీటెయిల్గా చెప్పేంత టైం నాకు లేదు. మొత్తం డీటెయిల్స్ ఈ ఫైల్లో ఉంటుంది, ఇంటికెళ్ళి క్లియర్గా చదువుకో.
రాయ్,
<laughs> నువ్వెవరో తెలియనంత అమాయకుడేం కాదు. వంశీ గురించి వచ్చావని నాకు తెలుసు. వంశీ నావాడే. అయితే ఏంటి చెప్పను. వంశీ గురించి నీకు ఒక ముక్క కూడా చెప్పను. అయితే ఏంటి?
అరే ఏందన్నా, మనం రోడ్ల మీద వస్తే పబ్లిక్ కూర్చోబడుతుంది, ఈడేందన్నా ఇట్లా మాట్లాడుతుండు?
లాభం లేదురా, వీణ్ణెత్తేయండ్రా.
నడుబే నడు,
హలో అన్నా, వస్తున్నా. రాయ్ ఎమ్మెల్యే గారి నుంచి ఫోన్ వచ్చింది, నేను పోతున్నా.
అన్నా,
ఆ నెత్కవై బాగా కుమ్ముండ్రి.
బే నడు.
నేనే అందరిని ఇలా ఎత్తుతాను రా, నన్ను ఎత్తారంటారా మీరు? వదలండి రా. రే అరే వదలండి రా.
బే
రే నడుము పడిపోయింది రా రే, వదలండి.
దించురా దించురి,
గమ్మును కూసరా.
అరే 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 వదరా.
వీని కట్టేసి కుమ్మేద్దాం. కట్టండి రా వీన్ని.
లేపురా,
కట్టేస్తారా? రే వద్దురా,
చెప్.
తారీస్కరా పోరా.
అరే వద్దురా, మీకు దండ పెడతాను రా.
రే మంచి చెప్తా వినవా రాను? ఇప్పుడు చూడుగా ఎట్లుంటదు, ఏమనుకుంటున్నావు రాను? ఏ ఇచ్చేస్తా రే, ఒక్క నిమిషం, అన్న ఫోన్ చేసిండ్రా.
అరే వద్దురా వద్దురా.
హలో
అన్నా, ఈడు మూడు చల్ల నీళ్ళు తాగిపించాడా నాయుడు, ఏం చేయాలన్నా వేసాలన్నా ఎన్ని చెప్పు.
రేయ్, నయానో భయాన్నో అడిగి ఆ వంశీగాడి అడ్రస్ తెలుసుకోండిరా, లేదంటే మీ అందరి శవాలు చూస్తా.
అరే
మర్యాదగా అడిగితే ఏమన్నా చెప్తాడేమో చూడండిరా. ఓ గంట ఓపిక పట్టుండ్రి, ఆడు ఏదడిగితే అది చెయ్యండిరా, వాడు ఏదడిగితే అది తెచ్చిపెట్టుండ్రి.
సరే అన్నా.
ఉంటా.
వంశీగాడికి ఇంతుందా? చెప్తా. ఏరా పొడుస్తున్నావు కదరా, పొడవరా పొడు. మీరు పొడుస్తారా నన్నే పొడుచుకోమంటారా? ఇప్పుడు ఏం చేయాలి? కట్లతో ఇలాగే ఉండాలరా.
అరే కట్లిప్పురా.
ఇప్పుడు దాన్ని మడిచి లోపల పెట్టుకో. షిక్ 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 షిక్.
అది అన్న కుర్చీ, దాంట్లో మేమే కూర్చోమన్నా.
ఇట్రా, నాకు నచ్చినట్టు కూర్చుంటా. ఓకే, మర్యాద చేసుకోండిరా. రేయ్ సిగరెట్
ఈరా బాయ్.
సిగరెట్ ఇచ్చావు, మరి ఎవరు అంటిస్తారా? శబాష్, ఇప్పుడు నువ్వు నాకు నచ్చావురా. ఇట్రారా. ఇంకోసారి మీసాలు తిప్పావనుకో, తర్వాత నీకు మీసాలు ఉండవు, తర్వాత నువ్వు ఉండవు. రేపే వెళ్ళి మీసాలు కొరిగించుకో. ఓకే, కూల్ డ్రింక్ తీసుకురా పో.
అన్నా సరే. తీసుకోనా?
అరే మూత తీరా. మూత ఎందుకురా పెట్టావు? తీ. తాగద్దా?
గ్యాస్ పోతుందని.
గ్యాసా? పోయినా పర్లేదే, తీ. మూత పెట్టడమే తెలుసురా నీకు, ఏం తెలియదు. తాగరా, తాగు. ఏంటోరా మీరు, అల్లునిరా, అల్లుని ఎలా చూసుకోవాలో తెలియదారా మీకు? కొద్దిగా టైమింగ్ మిస్ అయి ఉంటే నాకు డోర్ దిగిపోయేది. లాభం లేదురా. అరే మసాజ్ చేయరా. ఆపు ఆపు, పైన చేసావు, మరి కింద ఎవరు చేస్తారు?
నాకు కింద చేసే అలవాటు లేదన్నా, నాకు తెలియదు, నేను చేయా.
చేయవా? నాకు కింద మసాజ్ కావాలి.
సరే.
రేయ్ కిందనా చెయ్యి.
అనా
ఆహా ఎంత బాగుందిరా. కొద్దిగా పైకి రారా.
అలాగే.
ఆహా ఏ సూపర్ రా. ఇంకా కొద్దిగా పైకి రా. ఆరే రే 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 సూపర్ రా. ఇంకొద్దిగా పైకి. వద్దురా రే వద్దు, కింద కింద చేయరా, కింద చేయి. చాలరా చాలు. సూపర్ రా సూపర్. అరే సిగరెట్ తాగిచ్చారు, థమ్స్అప్ తాగిచ్చారు, మసాజ్ కూడా చేశారు. అలాగే ఒళ్ళంతా తిమ్మిరిగా అనిపిస్తుందిరా. ఒక అమ్మాయి ఉంటే కూడా బాగుంటుందేమో.
అమ్మాయా?
అమ్మాయే. ఏ తేవా చేయనా? మీ బాస్కు ఫోన్ చేయనా? చేస్తా ఉండు.
రేయ్ పోరా బాయ్, పోయి తీసుకురా పో. పర్షాన్ రా బాయ్, పో.
వెరీ అల్లుడ్రా అల్లుడా మజాకా. ఏయ్ అబ్బో ఇదేంటి ఇలా ఉంది?
అక్కడ ఎవరు లేరానా? చూడటానికి సర్దుకో.
దాన్ని నేనేం చేస్తాన్రా? మీరైనా దాంతో డాన్స్ చేయండి, చూసైనా ఆనందపడతా.
వాటినా?
నోర్మోయ్. ఆపు రే, ఆపు ఆపు ఆపు. ఆ పాట ఏంటో నీ డాన్స్ ఏంటో వెనకరా. అరే మిసాలు నువ్వు చేయరా.
అన్నా.
రే ఏం డాన్స్ రాదే? నీకంటే నేనే బాగా చేశాను రా ఇక్కడ కూర్చొని దరిద్రుడా. ఎలాట ఎలా? రే నెక్స్ట్ ఎవరు? రే గుత్తి నువ్వు రారా.
అన్నా అన్నా నేను అన్నా నేను చెప్తాను నేను.
నువ్వు చేయి. నువ్వే చేయి.
అరే నాకు మెగాస్టార్ పాట కావాలరా. ఆ పాట మీద అందరు డాన్స్ చేయాలి.
అరే రండి రా, ఆగురా రేయ్.
రేయ్ ఆగరా రేయ్,
వచ్చేస్తున్నారు, అస్సలు దొరకకూడదు.
రే ఉరుకుండ్రా, ఉరుకుండి, అన్నొచ్చిండు.
ఏంద్రా ఏమైంది?
పారిపోతున్నానా?
పోతున్నాడు.
పారిపోయిండా?
పోతున్నాడు.
పదండి.